మీ అమ్మగారికి క్యాన్సర్ డయాగ్నోస్ అయిందని చెప్పారు. ఎలా వచ్చింది అసలు క్యాన్సర్?
అన్ని డాక్టర్లు ఏం చెప్పారంటే 15 దినాల చచ్చిపోతారని చెప్పారు. 15 డేస్లో చచ్చిపోతారని చెప్తే
ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం అని చెప్పారా?
పళ్ళ ఆపరేషన్ చేశారు కదా మీరు మీ మమ్మీ, దాని గురించి ఏం తినలే, పాలు వేస్తే కూడా వెళ్ళిపోతున్నాయి, రిటర్న్ వస్తున్నాయి అవి. ఏం చేసినా ఇది కూడా చెప్తున్నా, మా ఊరికి ఫోన్ చేసి నేను చెప్పేసాను, అది చేస్తారు కదా అయిన తర్వాత కాల్ ఫోన్ చేసి అందరికీ చెప్పేసిన మా మమ్మీ.
గుండె గొంతుగా అమ్మారానే.
డాక్టర్ సక్సేనా సార్ దగ్గరికి వచ్చిన తర్వాత మా మమ్మీ ఇప్పుడైతే చెప్పనికి ఏం లేదమ్మా, అంత మంచిగా ఉంది మా మమ్మీ ఇప్పుడు. ఇప్పటికీ కూడా మా మమ్మీ డైలీ నమాజ్ చదివి డాక్టర్ సక్సేనా గురించి ప్రే చేస్తారు. ముందు
మీకేమనిపించింది ఆయన గురించి విన్నప్పుడు? ట్రీట్మెంట్ అవుతుందా నమ్మకం కలిగిందా?
24 అవర్స్ ఎక్కువ 20 to 24 hours లోపల మా మమ్మీ ఫస్ట్ ఫ్లోర్కి నడుచుకుంటూ వచ్చింది మా మమ్మీ.
అది ఎట్లా అయింది? డాక్టర్ గారి మంచి గొప్ప వైద్యం, చావు దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి నిజంగా మృత్యుంజయురాలు అనిపించాలి అంటే ఆవిడ జయించారు.
డాక్టర్ సక్సేనా సార్ ఇంకొక మాట ఏం చెప్పారంటే మా మమ్మీకి,
రజియా బేగం గారికి క్యాన్సర్ వచ్చిందని ఎలా తెలిసింది? అంటే రిపోర్ట్స్ని బట్టా లేకపోతే ఆవిడకి సిమ్టమ్స్?
ఎండోస్కోపీలో లోవర్ ఎండ్ ఆఫ్ ఈసోఫేగస్ తర్వాత స్టమక్ లో పోవట్లేదు. సో ఆ తర్వాత సిటీ స్కాన్ జరిగింది. సిటీ స్కాన్ జరిగితే మొత్తం స్టమక్, ఒక stomach cancers, oesophagus cancers, colon cancers ఈ మధ్య మేము స్ట్రాన్షియం లెవెల్స్ ఎక్కువ అయితే చూస్తున్నాము.
అది ఎక్కడి నుంచి వస్తాయి అవి? అండ్ అక్కడి నుంచి సార్ ట్రీట్మెంట్ ఎంతకాలం పట్టింది మీకు? ఎలా నమ్మకం కలిగింది I will treat this without operation అవసరం లేకుండా కూడా? నేను
This lady, she was whatever is she puking, now she starts accepting feeds. We were sure ki yes, there is a అక్కడ తోవ దొరుకుతుంది.
సో ఆ బయటకు వచ్చేస్తే ఫుడ్ అంతా లోపలికి వెళ్ళడం మొదలుపెట్టింది మెల్లిగా.
మొదలుపెట్టింది.
మా అమ్మ బతికింది, అంతకంటే నాకు ఇంకేం కావాలి, ఆస్తులు అక్కర్లేదు ఏం అక్కర్లేదు అంటున్నారు.
సింపుల్ మాట చెప్తే కార్లో కార్బొరేటర్ ఉంటుంది, స్కూటర్లో కార్బొరేటర్ ఉంటుంది. కార్బొరేటర్ కచలా వస్తే క్లీన్ చేస్తున్నాము. So this is for me, this is a garage.
Sir ఇప్పుడు రజియా బేగం గారి పొట్టంతా క్లీన్ అయిపోయిందా?
మేము అల్ట్రాసౌండ్ స్కాన్ చేసాము, ఆ నోడ్స్ అన్ని పోయినాయి. బట్ ప్రమాణం endoscopy wise is the best kind of thing. But somewhere ఆమెకి హెల్త్ వెయిట్ కూడా ఇంప్రూవ్ అయింది. She is moving around.
మీ అద్భుతమైన అప్రోచ్కి sir hats off.
AI will give, you are not going to live above after 3 years చెప్తాడు, 1 ఇయర్ చెప్తాడు. మేమేం చెప్తాము, లేదు, will leave it to God, భగవాన్ కే భరోసే, and we will try our best. So there is empathy in that, that gives the confidence to the patient.
Hello and welcome to Suman TV Health. ఆధునిక యుగంలో మనకి సంపూర్ణ పరిష్కారాలు కావాలి. కేవలం ఒక భాగం విభాగం మెడిసిన్తో కొన్ని కొన్నిసార్లు పరిష్కారాలు దొరకట్లేదనేది వాస్తవం. సో అలా బాధపడుతున్న వారు ఇంటెగ్రేటివ్ మెడిసిన్ని ఆశ్రయిస్తున్నారు. వన్స్ అగైన్ మనం డాక్టర్ సక్సేనా గారి క్లినిక్ వచ్చాం. అండ్ ఇక్కడ ఆయన ట్రీట్మెంట్లో క్యాన్సర్ నుంచి కూడా కోలుకుని సంపూర్ణంగా, అంటే వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ కూడా నార్మల్గా వచ్చిన పేషెంట్స్తో మాట్లాడబోతున్నాం. ఇవాళ సయ్యద్ ఖయూమ్ గారు ఆయన తల్లిగారిని తీసుకొచ్చారు ఇక్కడికి, ఆయనతో మాట్లాడదాం. సయ్యద్ ఖయూమ్ గారు, welcome to Suman TV అండి. సో మీ అమ్మగారికి క్యాన్సర్ డయాగ్నోస్ అయిందని చెప్పారు.
అవును.
చెప్పండి, ఎలా వచ్చింది అసలు క్యాన్సర్? ఆవిడకి ఏ సిమ్టమ్స్ ఉండి మీరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు, ఇక్కడికి ఎలా వచ్చారు?
స్టార్టింగ్లో మేడం మేము ఒక హాస్పిటల్కి పోయినాము. పోతే పొట్ట నొప్పి పొట్ట నొప్పి చెప్పారు. దాని తర్వాత కొన్ని దినాల తర్వాత లెవెల్ వచ్చింది, ఏం చేయలేదు. మళ్ళీ దాని తర్వాత పండ్లది ఉన్నదంటే పండ్ల దగ్గరికి పోయినాం. అయితే వాళ్ళు పండ్ల డెంటల్స్ ఏం చేశారంటే తీసి మొత్తం దానికి డిస్ట్రిక్ట్లు చేశారు. చేసిన తర్వాత కొన్ని దినాలు మంచిగా ఉంది. దాని తర్వాత మమ్మీకి ఏం తినడానికి రాలేదు, ఏం తినడానికి రాలేదు.
ఏం తినడానికి రాలేదు,
ఇట్లా ఏమైనా పెట్టినామంటే కూడా తినడానికి రాలేదు. దాని తర్వాత ఏమైందంటే ఇంకొక అడ్వైస్ ఇచ్చారు వేరే వాళ్ళు. ఇస్తే మేము డాక్టర్ దగ్గరికి పోయినాము. వాళ్ళు ఏం చేశారు చూసి అల్సర్ వచ్చిందని చెప్పారు.
అల్సర్, నోట్లో అల్సర్ వచ్చిందని చెప్పారు.
అల్సర్ చెప్పారు. అల్సర్ వచ్చింది, నోట్లో కంచి పొట్ట దాకా మొత్తం లోపలికి దిగింది అని చెప్పారు.
పొట్టదాకా కూడా వచ్చేసింది.
అవును. ఆ వాళ్ళ దగ్గర 6 మంత్ దాకా మేము ట్రీట్మెంట్ చేయించాము మా.
మామూలు అలోపతి డాక్టరా?
దాని తర్వాత ఏమైందంటే మళ్ళీ అక్కడ కూడా ఏం రెస్పాన్స్ రాలేదు మాకు. మన ఓల్డ్ సిటీ ఒక హాస్పిటల్ ఉంది, పెద్ద హాస్పిటల్ ఉంది, అక్కడ వెళ్ళాము. వెళితే అక్కడ 3 నెలలు అక్కడ చూసినాము. అక్కడ కూడా ఏం రెస్పాన్స్ రాలేదు. మళ్ళీ ఇక్కడ ఇందిరా పార్క్ దిక్కు ఒక డాక్టర్ సాబ్ అడ్రస్ ఇచ్చారు. అయితే అక్కడ కూడా వచ్చాము. అక్కడ కూడా మాకు ఏం రెస్పాన్స్ రాలేదు. అయితే మా సిస్టర్ డాక్టర్ ఉంది కదా, చిన్న మా బేబీ ఉంది, డాక్టర్ ఉంది, ఆమె డాక్టర్ సాబ్ అడ్రస్ ఇచ్చారు. డాక్టర్ సక్సేనా దగ్గరికి పండి, చాలా మంచిగా చూస్తారు అని చెప్పారు.
మీకేమనిపించింది ఆయన గురించి విన్నప్పుడు? ట్రీట్మెంట్ అవుతుందా నమ్మకం కలిగిందా?
మేడం
రైట్, కలిగింది.
ఇక్కడ ఫస్ట్ టైం మేము ఫస్ట్ టైం విజిట్ చేసాం కదా ఇక్కడ. అయితే అప్పుడైతే నేను మా మమ్మీకి ఇట్లా చేతిలో తీసుకొచ్చాము.
చేతి మీద ఎత్తుకొచ్చారు.
ఇట్లా చేతుల మీద ఎత్తుకొచ్చాము.
ఎందుకు అట్లాంటి పరిస్థితి ఎట్లా వచ్చేసింది?
నడవడానికి కూడా ఆమెకి అంత బలం లేకుంటే చేత ఏం తినలే కదా మేడం.
ఎందుకంటే తినలేకపోతున్నారు.
ఆమె పాలు వేస్తే కూడా వెళ్ళిపోతున్నాయి, పాలు నోట్లో వేస్తే కూడా వెళ్ళిపోతున్నాయి, ఏం తినలే,
పాలు అంటే వెళ్ళిపోతున్నాయంటే మీరు ఆవిడ వామిటింగ్ అవుతుంది.
ఏది రిటర్న్ వస్తున్నాయి అవి, వామిటింగ్ అవుతున్నాయి. ఇట్లా చేస్తాం కదా, ఇట్లా వామిటింగ్ వస్తున్నాయి. ఏం చేసినా లోపల ఉండకొచ్చింది. ఎందుకంటే లోపల దీని లోపల కురుపులు వచ్చినాయి, అట్లా ఏమో ఖరాబ్ అయింది అని చెప్పారు. దాని తర్వాత ఏం చేశారంటే ఇక్కడ వచ్చి తీసుకొచ్చిన తర్వాత 5 days doctor Saxena sir ఏం చెప్పారంటే 5 days continue రావాలి మా దగ్గరికి అని చెప్పారు.
5 days ముందు.
5 days continue, ఒక్క 1 day కూడా మిస్టేక్ చేయవద్దు, కంటిన్యూ రావాలి, లేకుంటే కేసు తీసుకుంటా, లేకుంటే నేను వదిలేస్తానని చెప్పాను. సరే సార్ అన్న చెప్పాను.
దాని తర్వాత నేను కంటిన్యూ 5 డేస్ తెచ్చాను మా మమ్మీకి. 5 డేస్ ఫస్ట్ డే తెచ్చాను కదా, చేతులలో తీసుకొచ్చాను. సెకండ్ డే మా మమ్మీ నడుచుకుంటూ వచ్చింది.
సెకండ్ డేకే అది ఎట్లా అయింది?
సెకండ్ డేనే ఏ మందు ఇచ్చారు, ఆ బాక్స్లో ఏ పెట్టారు, మళ్ళీ ఇంజక్షన్ గ్లూకోజ్ ఇచ్చారు డాక్టర్ సక్సేనా సారు. 24 అవర్స్ ఎక్కువ, 20 to 24 hours లోపల మా మమ్మీ ఫస్ట్ ఫ్లోర్ నడుచుకుంటూ వచ్చింది మా మమ్మీ.
నడుచుకుంటూ. గ్రేట్ అండి నిజంగా అసలు.
అదే చూసిన తర్వాత మాకి ఎట్లయిందంటే మా డాక్టర్ సార్ ఈ డాక్టర్ సార్ కరెక్ట్ ఉన్నారు మాకి అన్నట్టు. 3 గంటల నేత్రికి మా మమ్మీ ఏం చేశారు, సెకండ్ డేలో 3 గంటల నేత్రికి మా మమ్మీ నాకే చెప్పింది, నాకే ఆకలి అవుతుందని చెప్పింది.
ఆకలి అవుతుందని చెప్పారు అమ్మ.
మమ్మీ నాకే చెప్పింది ఆకలి అవుతుందని చెప్పింది. అన్ని డాక్టర్లు ఏం చెప్పారంటే 18 దినాల చచ్చిపోతారని చెప్పారు. నేను మా వైఫ్ ఇద్దరే చూసినాం మా మమ్మీకి. 15 డేస్లో చచ్చిపోతారని చెప్తే ఎట్లనో అయింది మాకు తెలుసా. మా వైఫ్ కూడా మా మమ్మీకి చాలా ప్రేమ చేస్తుంది. మా మమ్మీకి చూస్తే మేము కూడా అన్నం తింటాం. ఈ డాక్టర్ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత నాకు మాకు డబ్బులు చాలా పెట్టినాం, డబ్బులతో మాకు ఏం అవసరం లేదు, మా మమ్మీ మంచిగా కావాలని మాకు ఉండే. ఈ డాక్టర్ సార్ దగ్గర, డాక్టర్ సక్సేనా సార్ దగ్గరికి వచ్చిన తర్వాత మా మమ్మీ ఇప్పుడైతే 3 సంవత్సరం అయిపోయా, 4 సంవత్సరం అవుతుంది. మా మమ్మీ ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లలు ఎట్లా తింటారు ఆ లెక్కలో తింటుంది మా మమ్మీ. ఇప్పుడు అన్నం తింటుంది మా మమ్మీ, ఆల్రెడీ మంచిగా అయిపోయింది మా మమ్మీ.
మంచిగా అయిపోయింది ఆరోగ్యం అంతా.
అన్నం తింటుంది మా మమ్మీ, మటన్ తింటుంది, చికెన్ తింటుంది, చాయ్ తాగుతుంది. మేము చెప్పడానికి ఏం లేదమ్మా, అంత మంచిగా ఉంది మా మమ్మీ ఇప్పుడు.
ఎంతకాలం ట్రీట్మెంట్ తీసుకున్నారు?
3 సంవత్సరం అయింది, 3 years.
3 years Saxena సాబ్కి pass
first week second వీక్లోనే మా మమ్మీ రైట్ అయిపోయింది మేడం.
నార్మల్ అయిపోయాయి.
ఏ ఏ మందులు ఎట్లా ఎట్లా వేయాలి అంటే అట్లా అట్లనే వాడినాం. ఒక్క మందు కూడా ఎంత మంగళకి చేయడం. మా వైఫ్ కూడా చాలా మంచిగా చూసింది. మా మా నా వైఫ్ మా మమ్మీకి చాలా మంచిగా చూసింది.
కానీ మీరు చెప్తున్నట్టు అన్నీ ఓకే, తిండి తినలేకపోతే మొత్తం నీరసం అయిపోతుంది. తాగలేక తినలేక ఏమి
15 డేస్ ఉంటుందమ్మా. 15 డేస్ మా మమ్మీ అట్లనే ఉన్నది.
నీరసం అయిపోయారు మొత్తం.
గంజి వేసినా వెళ్ళిపోతుంది, చాయ్ పాలు వేసినా వెళ్ళిపోతుంది, ఏం పట్టలేదు. అంత మా కులం వాళ్ళు అందరు వచ్చారు, మా చుట్టాలు అందరు వచ్చి అయిపోయింది ఇప్పుడు టైం అయిపోయింది ఏం లేదని అందరు వచ్చి కలిసి కూడా పోయారు. అందరు ఇంతకీ కూడా చెప్తున్నా నేను, ఇది కూడా చెప్తున్నా, మా ఊరికి ఫోన్ చేసి నేను చెప్పేసాను, అరే భయ్ అంతా రెడీ చేయండి మా మమ్మీది ఇట్లా ఉంది అని చెప్తే మా ఫ్రెండ్లు మొత్తం అది చేస్తారు కదా, అయిన తర్వాత అది కూడా రెడీగా నేను ఫోన్ చేసి అందరికీ చెప్పేసిన మా మమ్మీది ఇట్లా ఉంది రా భయ్ అని.
బాబోయ్ అసలు.
ఈ డాక్టర్ సక్సేనా సార్ దగ్గరికి వచ్చిన తర్వాత మా డాక్టర్ సక్సేనా సార్ ఎంత మంచి ఎంత బెస్ట్ రెస్పాన్స్ ఇచ్చింది మా మమ్మీకి. ఇప్పటికీ కూడా మా మమ్మీ డైలీ నమాజ్ చదివి డాక్టర్ సక్సేనా గురించి ప్రే చేస్తారు ముందు. దాని తర్వాత మా మమ్మీ అన్నం తింటే అన్నం తింటారు, ఏం తింటే అంతే చేస్తారు. మేము ఆలోచన కూడా చేయలేము. ఏం కావాలి మమ్మీ అంటే అది కావాలి, రేపు పొద్దున నాకు అది కావాలంటే అది.
ఆమెకి ఏం నెత్తిన వస్తే అది తెప్పిస్తుంది, తింటుంది మా మమ్మీ. ముందు అయితే పాలు కూడా పోలేదు, ఇప్పుడు ఏమంటే అది తింటుంది.
ఇప్పుడు ఖయూమ్ గారు ఒక విషయం చెప్పండి, ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం అని చెప్పారా డాక్టర్ సక్సేనా గారు?
చెప్పండి మేడం.
ఏం క్యా ఖాయతో ఐసా హో గయా బోల్కే బోలే?
డాక్టర్ సక్సేనా సార్ हमको एक बात ये बताए, అన్నం తింటే ఏం తింటే వచ్చిందని అట్లా చెప్పలేరు. పళ్ళ ఆపరేషన్ చేశారు కదా మీరు మీ మమ్మీ, దాని గురించి స్టార్ట్ అయింది మీ మమ్మీకి ఇది అని.
ఓహో, అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది, కడుపులోకి పోయిందని చెప్పారు.
సో క్యాన్సర్ అని నిర్ధారణ అయింది.
కంపల్సరీ క్యాన్సర్ స్టార్ట్ అవుతుంది, నేను ఇంతకి ఆపేస్తాను, దాని తర్వాత మీ మమ్మీ మంచిగా నడుస్తుంది. డాక్టర్ సక్సేనా సార్ ఇంకొక మాట ఏం చెప్పారంటే మా మమ్మీకి, మేము కూడా ఆలోచన చేయలేము మేడం. మా మమ్మీ యాత్రకు పోయి వచ్చింది బయట దేశంకి, సౌదీ అరబ్కి, ఉమ్రా జాకే, ఉమ్రా
ఉమ్రా ట్రీట్మెంట్ అయినాక
ట్రీట్మెంట్ అయిన తర్వాత 8 మంత్ ఇప్పటికి 7-8 మంత్ అవుతుంది. డాక్టర్ సార్ చెప్పారు, మీరు ఉమ్రాకి పోతారా అమ్మ అంటే, నేను ఉమ్రా, మా మమ్మీ చెప్పింది, నేను ఉమ్రాకి పోతా డాక్టర్ సాబ్, నాకు ఏమన్నా కాపాడండి, నేను ఒక్కసారి ఉమ్రా చేసుకుంటే దాని తర్వాత చచ్చిపోతే కూడా నాకు ఏం కాదని చెప్పాను మా మమ్మీ. అయితే అప్పటిస్తుంది డాక్టర్ సాబ్ ఎంత మంచిగా రెస్పాన్స్ చేశారు మా మమ్మీకి. మా మమ్మీ ఉమ్రాకి కూడా పోయి వచ్చింది,
చాలా చూడండి మీరు నిజంగా అది
పోయి వచ్చింది. ఇప్పటికీ కూడా నేను 2 దిన మండే రోజు,
మొన్న మండే
100 కిలోమీటర్లు మా మమ్మీకి కార్లో తీసుకువెళ్ళాను.
ఎక్కడికి? 100 కిలోమీటర్లా?
100 కిలోమీటర్లు.
ఎక్కడ తీసుకెళ్ళారు?
కొయ్యూరు అని మా ఊరుంది, మా ఊరికి వెళ్ళి భూమి చూపించాను, ఇల్లు చూపించాను, మొత్తం చూపెట్టి మళ్ళీ తీసుకొచ్చాను. మంచిగా కూర్చున్నారు, మంచిగా తిరిగినారు, మంచిగా చేశారు. ఇప్పుడు వాకింగ్ కూడా చేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు
చాలా సంతోషం ఖయూమ్ గారు.
టాయిలెట్కి పోవాలంటే ఏమన్నా ఇట్లా ఉంది అంటే బాసనలు కూడా ఆమెనే కడుగుతుంది. ఇప్పుడు ఆమె బాసనలు ఆమెనే కడుగుతుంది.
ఎంత వయసు అమ్మకి?
80-85 ఉంటుంది మేడం
80-85 ఉంటారు అమ్మ. ఈ వయసులో అంటే అంత పెద్ద సమస్య వచ్చి చావు దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి నిజంగా మృత్యుంజయురాలు అనిపించాలి.
ఈ వయసులో. అవును
అంటే ఆవిడ జయించారు.
అవును
మీ అందరి ప్రార్థనలు, అలాగే మీ డాక్టర్ గారి అసలు మంచి గొప్ప వైద్యం, ఇవన్నీ కలిసి అమ్మకి ఇంకా జీవితాన్ని
मैडम, हमारे मुस्लिम में एक बात बताते हैं, हमारे लिए फरिश्ता है वो डॉक्टर साहब, हम तो नहीं बोलना चाहिए ये बात।
ये नहीं बोलते हो
हमारे लिए अब हमारे लोग सुनने वाले बहुत गलत बोल देते हैं, लेकिन हमारे लिए डॉक्टर साहब, डॉक्टर सक्सेना की बहुत, हम बहुत पूरी फैमिली इज्जत करती है हमारी। हमारे लिए डॉक्टर सक्सेना एक फरिश्ता है बस, और कुछ नहीं है। मेरी माँ को आज मैं जिंदा देखता हूँ तो, और सुबह मैं पैर पड़ के निकलता हूँ मेरे माँ के, वो मेरी जन्नत है। आप यकीन मानिए मत मानिए, मेरे 5 भाई है, पूरे 5 के 5 मेरी माँ के पैर छू के निकलते हैं। हमारी मेरी माँ के लिए कभी भी हम लोग ऐसा दूर नहीं देखे। मेरे घर वाले तो बहू है, मेरी घरवाली बहू है, बेटी जल्दी नहीं देखते, लेकिन मेरी बहू, मेरी घरवाली बहुत खिदमत करे मेरी माँ की।
मेरे हाँ,
आज ये डॉक्टर साहब और मेरे घरवाली की तरफ से जो है, और मेरी भावज की तरफ से, मेरी जॉइंट फैमिली है मैडम, उसकी तरफ से मेरी माँ आज बैठी हुई है जिंदा। मेरी माँ को सुबह देखता हूँ और शाम में जाके मेरी माँ को देखता हूँ। मैं भी नहीं, मेरे 5 भाई भी पूरे वैसे देखते हैं।
ఎంత అసలు మీరు అన్నట్టు నిజంగానే
మేము అన్నదమ్ములు జాయింట్ ఫ్యామిలీ ఉంది మాది. అన్నదమ్ములు అందరు కలిసి పొద్దున వెళ్ళిపోతాం పనికి మమ్మీతో కలిసి, మళ్ళీ సాయంత్రం వచ్చి మా మమ్మీ దగ్గర కూర్చుంటాం అందరం. మా వైఫ్ కూడా చాలా కోఆపరేట్ చేసింది, మా వదిన కూడా చాలా కోఆపరేట్ చేసింది మేడం. అబద్ధం చెప్పొద్దు ఎవరికి, చాలా మంచిగా చూశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డాక్టర్ సాబ్ ఇప్పటికీ కూడా ఫజర్లో నమాజ్ చదువుతుంది. మా మమ్మీకి క్వశ్చన్ దగ్గర రాలేదు, బట్ సింగిల్ పోవాలి అంటే నేను మా మమ్మీకి లేపుకుపోయి ఇట్లా కూర్చొని పెడుతుంటున్నాను. అట్లా జరిగింది మా ఇంట్లో. ఇప్పుడు ఎట్లుంది అంటే మేడం, మా మమ్మీ ఎవ్వరు అవసరం లేదంటుంది. ఇప్పుడు పొద్దున లేస్తుంది మా మమ్మీ, వాషింగ్ పోయి వస్తుంది, డికాషన్ తాగుతుంది మా మమ్మీ, చాయ్ కావాలి అన్నం అన్నం పెట్టేస్తాము. మరియు ఆమెనే బాసనలు కడుగుతుంది దేవుని దయ. ఆమె 50-20 మీటర్స్ నడుస్తుంది, వాకింగ్ చేస్తుంది. డాక్టర్ సార్ చెప్పారు కదా, అప్పుడు వాకింగ్ కూడా చేస్తుంది. డాక్టర్ సార్ మందులు చాలా మంచిగా ఉన్నాయి. మా ఇంట్లో అయితే చాలా మంచిగా అయింది. నేను ఇప్పటికీ డాక్టర్ సార్ దగ్గరికి మా కులము మా ఫ్యామిలీస్లో 5-6 మందికి పంపించాను. వాళ్ళు కూడా అదే చెప్పారు, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, మీరు పంపించారు కదా, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది డాక్టర్ సక్సేనా దగ్గర, చాలా మంచిగా అయింది. మా ఫ్రెండ్ కూడా, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా ఇట్లనే ఉండే, వాళ్ళు కూడా అదే చెప్పారు. వాళ్ళు డిస్టిక్లోనే ఉంటారు, చెప్పారు వాళ్ళు కూడా చాలా మంచిగా రెస్పాన్స్ అయింది భయ్, మా అత్తమ్మకి ఇప్పుడు నడుస్తుంది మా అత్తమ్మ అని చెప్పారు. ఇట్లా జరిగింది మా ఇంట్లో.
చాలా అద్భుతం జరిగిందండి. కళ్ళ ముందు మీలాంటి వాళ్ళు చెప్పడం వల్ల ఇలా 10 మందికి మిగతా వాళ్ళకి ధైర్యం వస్తుంది.
అవును.
ఇట్లా మనం ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా మనకి మన వాళ్ళని మనం బ్రతికించుకోవచ్చు అని చెప్పి. సో అమ్మగారు, మీరు, మీ భార్య, మీ అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబాలు అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మేము కూడా ప్రార్థిస్తున్నామండి.
సరే. అవును.
మీ విషయాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు సయ్యద్ ఖయ్యూమ్ గారు. రైట్. సో మనం చూసాం రజియా బేగం అనే ఒక మహిళ, అంటే బాగా వృద్ధురాలు, ఆవిడ కొడుకు చెప్పుకున్న చాలా ఉద్వేగభరితమైన విషయం విన్నాం కదా. క్యాన్సర్ వచ్చి తల్లి బాధపడుతుంటే డాక్టర్ సక్సేనా గారి దగ్గర తీసుకొచ్చారు. Doctor Saxena is here with us again today. ఆయనతో మాట్లాడదాం. Sir, thank you so much for your time. నమస్కారం సార్.
నమస్కారం.
రజియా బేగం గారికి క్యాన్సర్ వచ్చిందని ఎలా తెలిసింది? అంటే రిపోర్ట్స్ని బట్టా లేకపోతే ఆవిడకి symptoms sir?
There was ఏ ఆ కేసుకి పూర్తిగా ప్రొఫైల్ చేశారు. She started having vomitings, ఒక ఎనిమిక్ అయింది, బ్లడ్ లాస్ బాగా అయింది, బ్లాక్ స్టూల్స్ కూడా బ్లాక్ ఉండేది. సో దానికి బయట ఇవాల్యుయేషన్ చేశారు. చేసి they did a endoscopy. ఎండోస్కోపీలో ఆ లోవర్ ఎండ్ ఆఫ్ ఈసోఫేగస్ తర్వాత స్టమక్లో పోవట్లేదు. సో ఆ తర్వాత సిటీ స్కాన్ జరిగింది. సిటీ స్కాన్ జరిగితే మొత్తం స్టమక్ వాజ్ రైట్ ఫ్రమ్ పైన నుంచి కిందకి బాగా ఒక అందరు ఫంగేటింగ్ గ్రోత్ ఉండేది. What was told was surgery was, they were slightly skeptical about surgery, but no one was ready to do a surgery also, frankly speaking. అంత whatever is it. Then we were looking at some other parameters also. When they came to me, I started looking at what is her habitat, ఎక్కడ ఉంటుంది ఆమె, what is her food habits and all that. Very simple lady with a smile always on the face. And she was not a prolific eater. She used to eat, make eat others. అంటే వేరే వాళ్ళకి పెట్టేది, వేరే వాళ్ళకి పెట్టేది.
So అంత పెద్ద
సో ఒక దానిలో మేమైతే ఒక చెక్ చేసాము. ఒక stomach cancers, oesophagus cancers, colon cancers ఈ మధ్య మేము స్ట్రాన్షియం లెవెల్స్ ఎక్కువ అయితే చూస్తున్నాము.
చూస్తున్నారు అది. అది ఎక్కడి నుంచి వస్తాయి అవి? ఆ levels వాటర్లోనా?
Strontium, water water is the bigger issue.
వాటరే,
Water is the bigger issue. ఈ there are other reasons also. Maybe ఒక ఫ్రైడ్ ఐటమ్స్ తింటున్నాము, we're using lot of oily fry, reused oil use చేస్తున్నాము.
reused oil.
There multiple things ఉన్నాయి. But somewhere when we have got that values, ఒక స్ట్రాన్షియం వాజ్ అరౌండ్ 30-35 ఉండేది. నార్మల్లీ జీరో ఉండాలి, మనకి అవసరం లేదు అది. సో ఆ బేసిస్లో we started on the, and they were very keen. ఇప్పుడు surgeon was not ready to operate, so they were, whatever is it, they were never ready to go for any chemo and all that. They have seen their relative getting better here and they approached us. ఇది బయో ఆక్సిడిక్ థెరపీస్ అని చేస్తా. బయో ఆక్సిడిక్ థెరపీస్ వలన we started getting some difference.
Within one day ఆవిడ అసలు నడవలేకపోయిన తల్లిని నేను చేతుల మీద ఎత్తుకొచ్చాను.
లేదమ్మా, లేదమ్మా, this is something because what happens is that by the time she came, ఆమెకి పొటాషియం కూడా లో ఉండేది. The moment I just correct some electrolytes, trying to improve that albumin levels, so that is the kind of that is
That is the kind. And అక్కడి నుంచి సార్ ట్రీట్మెంట్ ఎంతకాలం పట్టింది మీకు? ఎలా నమ్మకం కలిగింది I will treat this without operation అవసరం లేకుండా కూడా నేను ట్రీట్ చేసేస్తాను?
నాకు I was working on that case every day. They came for next 10-15 days. ఆ తర్వాత ఎవ్రీ వీక్ వచ్చారు. And this lady who was not second day కాదు, second week, first week, second week, she was, whatever is she puking, now she starts accepting feeds.
ఓహో
So we were sure కి ఎస్, there is అక్కడ తోవ దొరుకుతుంది.
ఓహో, సో ఆ బయటకు వచ్చేస్తే ఫుడ్ అంతా లోపలికి వెళ్ళడం మొదలుపెట్టింది మెల్లిగా.
మొదలుపెట్టింది.
బాడీ యాక్సెప్ట్ చేస్తుంది ఆహారాన్ని.
బాడీ యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ సమ్ రీజన్స్ నుంచి స్టమక్ క్యాన్సర్స్లో ఉంటే పక్కనే కూడా లివర్ ఉన్నాయి, అది వేరే థింగ్స్ ఉన్నాయి, అక్కడ కూడా కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ ఉండేది, నోడ్స్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండేది. But it didn't progress. ఇది ఒక ఫ్లూయిడ్ రాలేదు. And I think multiple things పెట్టాము, రీపర్పస్ డ్రగ్స్ అని ఉంటాయి, అది పెట్టి we worked on that.
So ఇప్పుడు ఆవిడ పూర్తిగా కోలుకున్నారు. అసలు అమ్మగారు ఉమ్రాకి వెళ్ళి రావడమే మాకు అసలు జీవితం ధన్యం అని చెప్పారు ఆయన.
లేదు, there is a kind of thing I have helped out. మనకి కొన్ని పేషెంట్స్కి ఇంతకు ముందు కూడా we were able to make them confident, look confident.
అంతే కదా.
అంతే. The more you instill the confidence, she's like, she comes here, makes all the staff make happy, and she starts blessing everyone, right from the reception person to the లోపల స్టాఫ్ నర్సెస్కి she blesses.
అందరినీ అలా ఆవిడ మనసారా దీవించి వెళ్తారనమాట.
మేబీ
మిమ్మల్ని కూడా చాలా అంటే కృతజ్ఞతతో ఉన్నారు. ఎందుకంటే తల్లి దాదాపు ఇంకా బతకదావిడే, 15 రోజుల్లో ఇంకా అంతా అయిపోయిందని ఊరి వాళ్ళకు కూడా చెప్పేశాను, అన్నీ ప్రిపేర్ చేసేసుకోమని, ఇంకా వెళ్ళిపోతారు ఆవిడే అని చెప్పి.
లేదు, అవునండి.
అలాంటిది బతికారు. మా అమ్మ బతికింది, అంతకంటే నాకు ఇంకేం కావాలి, ఆస్తులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు అంటున్నారు.
మెటబాలిక్ అని ఒక కన్సెప్ట్ ఉంది. We were working on the Otto Warburg phenomena అని ఉండేది. That was came into light in 1942, 42, 45 నుంచి. సో సమ్వేర్ this is ఒక ఆల్టర్నేట్ మెడిసిన్ లాగా డబ్ చేశారు. ఇప్పుడు నేను first of all I'm not directly treating cancer at all. I'm trying to change లోపల అది ఒక ఫిజియాలజీ ఉంది, ఆక్సిజన్ శాతము, try to work on some areas, mitochondrial repair, దానికోసమే సెట్ చేస్తున్నాము.
అవును,
It is ఒక సింపుల్ మాట చెప్తే, కార్లో కార్బొరేటర్ ఉంటుంది, స్కూటర్లో కార్బొరేటర్ ఉంటుంది. కార్బొరేటర్ కచరా వస్తే క్లీన్ చేస్తున్నాము. So this is for me, this is a garage.
అదే మీరు లాస్ట్ టైం కూడా ఇదే చెప్పారు, ఇదే ఎగ్జాంపుల్ వాడారు.
So that is giving me the best answers.
So మనకి యాక్చువల్లీ బయట నుంచి సమస్యని ట్రీట్ చేయడం కాదు, లోపల సమస్యకి వాతావరణం ఏదైతే ఏర్పడిందో దాన్ని సెట్ చేయాలి.
అది that is working out so well అమ్మా. ఇది ఫిజియాలజీ, క్యాన్సర్ ఫిజియాలజీ అంటాము దానికి. మహానుభావులు హ్యాస్ డన్ సమ్ వర్క్. ఇప్పుడు ఆ వార్బర్గ్ ఫెనామినా ఇప్పుడు యుఎస్లో ఇప్పుడు మచ్ రీసెర్చ్ సబ్జెక్ట్ ఉంది. ఎక్కడెక్కడ క్యాన్సర్ ఉంది, ఆ క్యాన్సర్లో లో ఆక్సిజన్ స్టేట్స్ ఉంటాయి. అక్కడ there is a big difference of metabolism. దానికి వర్కౌట్ చేస్తున్నాము. Things are better.
So sir, ఇప్పుడు అంటే ఇంత స్పొరాడిక్గా ఇష్టం వచ్చినట్టు వచ్చే క్యాన్సర్లు, స్టమక్ క్యాన్సర్, కోలోరెక్టల్ క్యాన్సర్స్, ఇవన్నీ ఫుడ్ వల్లే వస్తున్నాయా?
Food, air and water అండి.
Air and water.
లేదు, I'm just very clear here because some things are getting bad to worse. ఇప్పుడు నేను I have we're seeing at 30 years, 25 years also esophageal cancer, stomach cancers and all that.
అంత చిన్న వయసులో.
అవుతుందమ్మా. We have one more Ahmed patient గురించి మనము it's a big and the kind of work what you are doing amongst chemicals what you are having. We have seen in ఇది అమ్మ, చైనాలో 16 ఇయర్స్, 17 ఇయర్స్లో కూడా ఒక లేక్ ఉంది అక్కడ. ఆ లేక్ చుట్టూ గ్వాన్జీనో సమ్ ప్లేస్లో ఆ చుట్టూ లేక్ అందరూ కాలు లోపల వాటర్లో పెడితే బ్లాక్ అయిపోతుంది కాళ్ళు. ఆ చుట్టూ అందరు జనాలు 16 ఇయర్స్లో కిడ్నీ క్యాన్సర్ వస్తుంది, స్టమక్ క్యాన్సర్ వస్తుంది, ఇది థింగ్స్ ఉన్నాయి because that lake is the most polluted lake అన్ని దానిలో.
అవును,
So I'm just giving you idea, మన దగ్గర ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
అంతే కదా sir.
So this is causing a big issue. You are systematically మనకి మనము what ever fruits, what ever మనం ప్లాంట్స్ అన్నీ చేస్తున్నాం కదా, we're using that same water.
అంతే.
ఈవెన్ మాకు హుస్సేన్ సాగర్ లేక్లో కూడా we were able to find out lot of cadmium. ఆ నాలా ఉంటుంది దాని లోపల అక్కడ ఒక స్లడ్జ్ తయారైంది.
అవును
ఆ దానిలో చేసి సేవ్ హుస్సేన్ సాగర్ క్యాంపెయిన్ కూడా అయింది ఇంతకుముందు.
అవును అవును అవును.
Yeah, so everything is cadmium. వేరెక్కడి నుంచి వస్తుంది? It is not because of some నిమజ్జనం గురించి లేదు. ఆ chemicals are coming from other areas. ఆ నాళాలు వచ్చి ఇక్కడ దీనిలో డిపాజిట్ అయింది.
అంటే మీరు ఇండస్ట్రియల్ ఏరియాస్లో అక్కడి నుంచి వస్తున్నాయా?
ఎగ్జాక్ట్లీ అమ్మా,
అక్కడి నుంచి వచ్చి కలుషితం అవుతుంది, మొత్తం భూగర్భ జలాలన్నీ కలుషితం అయిపోయాయి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు మరి దీనికి ఏంటి సార్?
యమునా వాటర్ ఉంది కదా, యమునా వాటర్ బ్యాంక్స్లో every chemicals are dumped there, and along with the Yamuna now they are called cancer villages.
అక్కడ యమునా నది దగ్గర.
అవునండి, దగ్గర సైట్స్లో మనకి చాలా చాలా cancer is the most common. ఆ విలేజ్లో there used to be, see the ratios and all that. Now 10 cases per 100 అంటే it's quite high. మన దగ్గర కూడా జరిగింది ఇది. We have some areas where we have got that problem. I can always name it one by one.
So అయితే క్యాడ్మియం ఒకటి మీరు అన్నది,
ఒక epidemiology, you have to why it is happening.
మరి దీనికి సమష్టి పరిష్కారం ఏమన్నా ఉందా? అంటే ఒక collective solution, resolution,
Collective solution is, I think this is a public health importance.
public health వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు టేకప్ చేయాల్సిన విషయం.
నేనే పబ్లిక్ హెల్త్ కాదు, doctors like us has to learn from that. It is not written in our books right still. కొత్త కొత్త ఆవిష్కారాలు, కొత్త కొత్త థింగ్స్ వస్తున్నాయి. నార్మలీ మేము చదివేది 50 years old standards చదువుతున్నాము. మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి కూడా they were being told about that only. ఒకటి ఇదే, ఈ దీనికి A plus B plus C combination చాలు. ఎందుకు ఇస్తున్నాము, ఏం సంగతి ఉంది, అది అన్నీ పక్కనే పెట్టేశారు. It needs a lot of medical education also needs upgrade అయ్యి కావాలి.
ఇది సార్ ఇప్పుడు రజియా బేగం గారి పొట్టంతా క్లీన్ అయిపోయిందా?
I think what we, I was very keen అమ్మా. I wanted to do a endoscopy and show what exactly. And they said I'm fine, I'm eating biryani, నాకు ఏం ప్రాబ్లం రావట్లేదు.
ఆవిడ అన్నీ అదే చెప్పారు, నేను ఇప్పుడు అసలు తినలేని టీ పాల చుక్క వేస్తే కూడా బయటకు వచ్చే పరిస్థితి నుంచి ఇప్పుడు ఆవిడ మొత్తం
అవును అవును అవునండి అవునండి. బట్ మేము అల్ట్రాసౌండ్ స్కాన్ చేసాము, ఆ నోడ్స్ అన్నీ పోయినాయి, ఆ నోడ్స్ పోయినాయి.
పోయినాయి. గ్రేట్,
ఆ స్టమక్లో కూడా కొద్దిగా వాల్ థిక్నెస్ అది తిన్నగా అయిపోయింది. బట్ ప్రమాణం endoscopy wise is the best kind of thing.
Best.
But somewhere ఆమెకి హెల్త్ వెయిట్ కూడా ఇంప్రూవ్ అయింది.
ఆవిడ బతికారు 80 ఏళ్ళకి,
She is moving around.
ఉమ్రా చేసి వచ్చారు.
ఉమ్రా చేసి వచ్చి
అంటే జీవితానికి అదొక ప్రతి అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం అన్నది ప్రతి మనిషి జీవితంలో అదొక ఇంపార్టెంట్ మైల్ స్టోన్.
she walk for 4 kilometers అండి అక్కడ. లేదు లేదు. And as a doctor I would like to ఒక సీడింగ్ వేస్తా పేషెంట్కి, direct question. I was having a patient who was very very sick. Her main issue was పెళ్లి చేయాలి పాపకి. They came all the way from Vijayawada. And once we try to understand the psychology and we are able to ఒక విజన్ ఇవ్వాలి.
Work through them.
నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తున్నావు వాళ్ళు, they are next year అంటే అబ్బా ఈయన అక్కడ దాకా చూస్తున్నాడు. So that is the way forward.
అదే ఆ పాజిటివిటీ రావాలంటే ఆ హోప్.
వస్తుంది, మైండ్ సెట్ చేంజ్ అయిపోతుంది. Your subconscious mind starts working on that కి అరే I'm I will be there for my అమ్మాయి's dot marriage, and she was there.
అవును, అదే.
ఆ తర్వాత that was a different thing, but whatever is it, that was the we have to ఒక ఇది, see, we're not artificial intelligence అమ్మా.
right.
We have lot of ఒక మన as a doctor you have to have empathy, you have to create that kind of. ఇప్పుడు చెప్తా difference between AI and normal డాక్టర్ది. AI will give you are not going to live above after 3 years చెప్తాడు, వన్ ఇయర్ చెప్తాడు, whatever is it. So మేమేం చెప్తాము, లేదు, we leave it to God, భగవాన్ కే భరోసే, and we will try our best. So there is empathy in that, that gives the confidence to the patient.
అంతే కదా sir.
AI cannot do that. AI will be very very crude.
అది
So it may be useful అని చెప్తే కూడా కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. అండ్ నమ్మకం రావాలి పేషెంట్కి. ఆ పేషెంట్కి, క్యాన్సర్ సఫరింగ్ పేషెంట్కి కూడా, if there is a will to live and we create that ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తే ఈజీగా అయిపోతుంది.
రైట్.
ఇది cancer is not something like a very crooked thing లేదు అది.
దానికి కూడా ఒక స్టోరీ ఉంటుంది.
ఆయనకి దారి చూపించాలి, ఆయనకి దారి చూపించాలి. లేదురా, నువ్వు నెమ్మదిగా గమ్మదిగా ఉండు, right, don't multiply, and they are fine.
multiply. So
మనము మొత్తం తీయడానికి ట్రై చేసినప్పుడు కొద్దిగా కష్టాలు వస్తున్నాయేమో.
మీ అద్భుతమైన అప్రోచ్కి సార్ హ్యాట్స్ ఆఫ్.
లేదు, మ్యాలిగ్నెంట్ నుంచి బినైన్, even if that is a small thing, doesn't work, scar లాగా ఉండిపోతుంది.
చేసుకోవాలి.
సరే,
డాక్టర్ సక్సేనా, మీరు చాలా మందికి హోప్ ఇస్తున్నారు. మీకు మీ అమూల్యమైన సమయం మాకు కేటాయిస్తున్నందుకు, చాలా మందిని చైతన్యవంతులు చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు sir. Thank you so much.
thank you ma'am, thank you, thank you.
Right.